హాయ్ ఫ్రెండ్స్, భక్త కన్నప్ప జీవిత చరిత్ర ఆధారంగా రూపొందిన కన్నప్ప సినిమా శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రానికి ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించారు. పరమశివుడు భక్తుడైన కన్నప్ప కథ ఆధారంగా తెరకెక్కిన ఈ సినిమాలో విష్ణుతో పాటు ప్రభాస్, మోహన్ బాబు, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్, శరత్ కుమార్, బ్రహ్మానందం, మధుబాల, యోగిబాబు, ముఖేష్ రిషి, అర్పిత్ రంకా, మంచు ఔరామ్ తదితరులు నటించారు. మంచు మోహన్ బాబు, మంచు విష్ణు కలిసి 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ బ్యానర్పై సుమారు 300 కోట్ల బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను నిర్మించారు. విడుదలైన రోజే కన్నప్ప సినిమా పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. పలువురు సినీ ప్రముఖులు ఈ చిత్ర బృందాన్ని అభినందిస్తున్నారు. ఈ సినిమాలో విష్ణు నటన హైలైట్గా నిలుస్తోందని అంటున్నారు. ఇక ఈ cinema pan India rebel star Prabhas అరగంట మాత్రమే కనిపించినప్పటికీ ఆయన సీన్లకు ప్రేక్షకుల నుంచి గొప్ప స్పందన వస్తుందని చెప్తున్నారు. ముఖ్యంగా విష్ణు ప్రభాస్ మధ్య వచ్చే సన్నివేశాలు, డైలాగులకు ఫ్యాన్స్ నుంచి భారీగా విజిల్స్ పడుతున్నాయి. ఈ సినిమాలో రుద్ర పాత్రలో ప్రభాస్ ప్రదర్శన కూడా కన్నప్ప సక్సెస్లో హైలైట్గా నిలుస్తుందని సినీ అభిమానులు, విమర్శకులు పేర్కొంటున్నారు. అయితే కన్నప్ప సినిమాలో ముందు శివుడి పాత్రను ప్రభాస్తో చేయించాలనుకున్నారు మేకర్స్. దీంతో మంచు విష్ణు, మోహన్ బాబు ప్రభాస్ను కలిసి శివుడి పాత్రను చేయాలని కోరారట. పూర్తి స్క్రిప్ట్ కూడా వినిపించారట. కానీ తాను శివుడి పాత్ర చేయలేనని సున్నితంగా తిరస్కరించాడు ప్రభాస్. ఈ విషయాన్ని గతంలో మంచు విష్ణు స్వయంగా వెల్లడించారు. ఎలాగైనా ప్రభాస్ను కన్నప్పలో భాగం చేయాలని అనుకున్నారు. అప్పటికే రుద్ర క్యారెక్టర్ను డిజైన్ చేసుకున్నారు. కానీ తొలుత ఈ క్యారెక్టర్ను మరో స్టార్ హీరోను అనుకున్నారు. అయితే అది ఎవరో కాదు, యంగ్ టైగర్ ఎన్టీఆర్. ప్రస్తుతం టాలీవుడ్ డైలాగ్ డెలివరీలో ఎన్టీఆర్ తర్వాతే ఎవరైనా అని నిస్సందేహంగా చెప్పొచ్చు. ఇక Rudra character young tiger NTR చేస్తే బాగుంటుందని నిర్ణయానికి వచ్చారు. కానీ శివుడిగా ప్రభాస్ చేయలేనని చెప్పడంతో మేకర్స్ డైలమాలో పడ్డారు. దీంతో కథలో కీలకంగా నడిచే క్యారెక్టర్తో పాటు ప్రభాస్ ఇమేజ్కు తగ్గట్టుగా ఉంటుందని రుద్ర క్యారెక్టర్ ఆఫర్ చేశాడు మోహన్ బాబు. తన బాడీ లాంగ్వేజ్తో పాటు ఇమేజ్కు సరిపడా క్యారెక్టర్ కావడం, మంచు ఫ్యామిలీతో రెబల్ కుటుంబానికి మంచి బాండింగ్ ఉండడంతో ప్రభాస్ కూడా ఒప్పుకున్నాడు. ఇక తెర మీద ప్రభాస్ చేసిన రుద్ర క్యారెక్టర్కు థియేటర్లు దద్దరిల్లిపోతున్నాయి. ప్రభాస్ తెర మీద కనిపించినంతసేపు అభిమానుల కేరింతలతో థియేటర్లు ఊగిపోతున్నాయి. ఇక రెబల్ స్టార్ ప్రభాస్ ఏ పాత్ర చేసినా అది సినిమాకే హైలైట్గా నిలుస్తుందంటూ అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇక కన్నప్ప సినిమాలో ప్రభాస్ కనిపించినంతసేపు జోష్ కనిపిస్తూ ఉంది.